ఈరోజు మీకు అనుకూలంగా ఉంది. అదృష్టం కలిసొస్తుంది. కొత్త పనులు ప్రారంభించడానికి ఈరోజు మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తీసుకున్న నిర్ణయాల అమలుకు కట్టుబడి కష్టపడి పనిచేయండి. విజయం మీదే. ప్రమోషన్లకు అవకాశం ఉంది. బంగారు భవిష్యత్తుకు కొత్త దారులు కనిపిస్తాయి. ఎప్పటినుండో ఆగిపోయిన పనులు పూర్తవుతాయి. జీవితంలో ఒక స్టెప్ పైకి ఎదుగుతారు. విద్యార్థులకు అనుకూలమైన రోజు. కనకధారా స్తోత్రం చదవండి. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ 9. మీకు కొంచెం మిశ్రమ ఫలితాలున్నాయి. అనవసర వాగ్వివాదాలు జోలికి వెళ్ళొద్దు. చిన్న చిన్న ఒత్తిళ్లు ఎదురైనా మనోబలంతో ఎదుర్కోండి. గ్రహాలు సంచారం సరిగా లేనందున చిక్కులు ఎదురుకావచ్చు. పట్టుదలతో ఆ సవాళ్లను అధిగమించండి. ఆర్థిక స్థితిగతులు కొంతవరకు బాగానే ఉంటాయి. అవసరానికి డబ్బు సర్దుబాటు అవుతుంది. మొహమాటాలకు గొప్పలకు ఖర్చు చేయవద్దు. ఉద్యోగులకు పై అధికారుల నుండి స్వల్ప ఇబ్బందులు ఎదురుకావచ్చు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. మంచి జరుగుతుంది. Lucky colour white. Lucky number 7. మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. గ్రహబలం అనుకూలం. చంద్రబలం వల్ల మనసు ఉల్లాసంగా ఉంది. ఎటు చూసినా అనుకూలంగా ఉంటుంది. కీలక సమయాల్లో జాగరూకతతో వ్యవహరించండి. ప్రశాంతంగా ఉండండి. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మీ బుద్ధి బలం ఉపయోగించి సానుకూల ఫలితాలు పొందుతారు. బంగారు ఆభరణాలు కొనే యోగం కనిపిస్తుంది. వారం మధ్యలో ఓ శుభవార్త వింటారు. గణపతికి గరిక సమర్పించండి. పనులు అడ్డు లేకుండా సాగుతాయి. లక్కీ కలర్ పచ్చ. లక్కీ నెంబర్ 11. లక్ష్య సాధనలో ఏకాగ్రత చాలా అవసరం. చేసే పనిపై దృష్టి పెడితే మాత్రం ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశం. తలచిన పనులు సకాలంలో కంప్లీట్ చేస్తారు. సమయానికి తగ్గట్టు నిర్ణయాలు మార్చుకోవడం వల్ల కొత్త ఉత్సాహం వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో మంచి ప్రగతి కనిపిస్తుంది. మాటలు చెప్పేవారు మీ స్నేహితులు కాదని తెలుసుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. స్పెక్యులేషన్ జోలికి మాత్రం వెళ్ళొద్దు. ఆరోగ్యంపై దృష్టి పెట్టండి. Lucky colour white. Lucky number 9. మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆత్మవిశ్వాసం పెంచుకోండి. ప్రైవేట్ ఉద్యోగులకు మంచి రోజులు, ఫలితాలు ఉంటాయి. వివాదాల్లోకి మాత్రం వెళ్ళొద్దు. మీ గతకాలం చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది. కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి చాలా మంచి కాలం ఇది. ఇన్వెస్ట్మెంట్లు చేయటానికి ఈరోజు మంచిది. కానీ ఒప్పందాలు చేసుకునే సమయంలో కొంచెం జాగ్రత్త అవసరం. సినీ రాజకీయ రంగాల్లో వారికి ఇది పరీక్షా సమయం. నవగ్రహాల సంచారం కొంచెం ప్రతికూలంగానే ఉంది. నవగ్రహ శ్లోకాలు పఠించండి. వీలైతే శివుడి గుడికి వెళ్ళండి. మంచి జరుగుతుంది. లక్కీ కలర్ నీలం. Lucky number 2.
ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం కలిసొచ్చే రోజుగా చెప్పొచ్చు. ఎన్నాళ్ల నుండో వేచి చూసిన ఒక అద్భుత అవకాశం చేతికి అంది వచ్చే అవకాశం. జాగ్రత్తగా వ్యవహరించి నిలబెట్టుకోండి. విజయం మీదే. అయితే ఒక వ్యక్తి మధ్యవర్తిత్వం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అతనితో జాగ్రత్త. విభేదాలకు ఆస్కారం ఇవ్వవద్దు. ఈరోజు డబ్బు అప్పుగా ఇవ్వవద్దు, తీసుకోవద్దు. ఎవ్వరితోనూ నోటి మాట ఒప్పందాలు చేసుకోవద్దు. స్పెక్యులేషన్ కలిసిరాదు. జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం బాగుంది. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. అంత మంచి జరుగుతుంది. లక్కీ కలర్ బూడిద రంగు. Lucky number 7. మీకిది కొంచెం మానసికంగా స్థిరంగా ఉండాల్సిన రోజు. చాలా ఆలోచించి కానీ నిర్ణయాలు తీసుకోవద్దు. మీపైన మీకు నమ్మకం ఉండాలి. మౌనమే కొన్నిసార్లు ఉత్తమ సమాధానమని తెలుసుకుంటారు. మీ పిల్లలు మీ విలువ పెంచుతారు. వారి చదువుల్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంది. వ్యాపారులకు మాత్రం కొంచెం ఇబ్బందికరం. వీలైతే శివాలయంకు వెళ్లి ఆ పరమేశ్వరుడిని దర్శించుకుని రండి. అడ్డులు తొలగి మంచి జరుగుతుంది. లక్కీ కలర్ ఎరుపు. Lucky number 4. ఈరోజు మీకు శుక్రుడి శుభ దృష్టి కనిపిస్తుంది. మీ మోహంలో వచ్చే ఆ కొత్త వెలుగు అందరినీ ఆకర్షించి మీకు ఎదురులేని రోజుగా ఉంటుంది. అన్ని విధాలా అనుకూలమే. డబ్బు కలిసి వస్తుంది. ఇన్వెస్ట్మెంట్లు చెయ్యండి. బంగారం కొనడానికి ఈరోజు చాలా మంచిది. ఉద్యోగులకు పై అధికారుల ప్రశంసలు అందుతాయి. ప్రమోషన్ల లిస్టులో మీ పేరు ఉండే అవకాశం కనిపిస్తుంది. మీ పిల్లల పురోభివృద్ధి మీకు సంతోషాన్నిస్తుంది. కనకదుర్గకి కుంకుమ పూజ చేయించండి. అన్ని విధాలా మీకు శుభాలనిస్తుంది. లక్కీ కలర్ లేత పసుపు. Lucky number 9. ధనయోగమున్న మానసిక ఒత్తిళ్లు ఉంటాయి. ఏంటి ఈ పరీక్షాకాలం అనిపిస్తుంది. కొన్ని చర్చలు ఎడతెగకుండా మీకు విసుగు తెప్పిస్తాయి. ప్రైవేట్ ఉద్యోగులకు కొంచెం అనుకూలంగానే ఉంది. వ్యాపారులకు, కాంట్రాక్టర్లకు, రియల్ ఎస్టేట్ వారికి మాత్రం ఒత్తిళ్లు తప్పవు. పోలీసు శాఖలో పనిచేసేవారు అప్రమత్తంగా ఉండాలని సూచన. విద్యార్థులకు బాగా ఉంది. ఒక వ్యక్తి వల్ల ఈరోజు మీకు ఒక వార్త తెలుస్తుంది. అది మిమ్మల్ని బాధిస్తుంది. విష్ణు సహస్రనామం పఠించండి. ఇబ్బందులు తొలగుతాయి. Lucky colour blue. Lucky number 6. గొప్ప అనుకూలమైన రోజు మీకిది. పనులు ప్రారంభించడానికి మంచి తరుణం. అయితే పెద్ద పెద్ద పెట్టుబడులకు సంబంధించి నిర్ణయాలు వాయిదా వేయండి. మీ వాక్చాతుర్యంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఎదురులేదు అనిపించుకుంటారు. అనవసర వ్యయాలకు దూరంగా ఉండండి. అప్పులు మాత్రం చేయకండి. స్పెక్యులేషన్లు కలిసిరావు. ఆరోగ్య సమస్యలు రాయకుండా ఆహారంపై జాగ్రత్త వహించండి. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. మీకు గణపతి ఆరాధన శుభాలనిస్తుంది. గణపతికి చెరుకు సమర్పించండి. గరికపూజ చేయించండి. అన్ని విషయాల్లో శుభాలు జరిగే అవకాశం. లక్కీ కలర్ తెలుపు. Lucky number 8.
గ్రహబలం బాగుంది. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. మీ జీవితానికి సంబంధించి గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకోవడానికి ఇది మంచి కాలం. చిన్న చిన్న సమస్యలున్నా ఈజీగా వాటిని అధిగమిస్తారు. భూ క్రయ విక్రయాలకు అనుకూలం. టెక్నికల్ స్కిల్స్ పెంచుకోవడానికి మంచి సమయం. మిత్రలాభం ఉంది. డాక్యుమెంట్లపై సంతకాలకు ఈరోజు అనుకూలముగా ఉంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. అప్పులు ఇచ్చే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. ఆరోగ్యం విషయంలో అంతా మంచిగా ఉంది. మహాలక్ష్మిని ఆరాధించండి. Lucky colour blue. Lucky number 9. గురుబలంతో ఈరోజు మీకు తిరుగులేదు. ఏమి తలచిన జరిగే కాలం. ఉద్యోగులకు చాలా అనుకూలమైన రోజు. వార ప్రారంభమైన ఈరోజు వచ్చే శుభ ఫలితాలు మీకు కొత్త ఉత్సాహాన్నిస్తాయి. కొత్త పనులు చేపట్టడానికి ఇది అనుకూలమైన కాలం. విద్యార్థులకు, వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి చాలా శుభ దినం. అనుకున్న పనులు జరుగుతాయి. డబ్బు చేతికందుతుంది. పెట్టుబడులకు మంచి కాలం. ఒక వార్త కలవరపెడుతుంది, కానీ మనోధైర్యంతో ఎదుర్కొంటారు. కనకదుర్గ ఆలయానికి వెళ్లి కుంకుమ పూజ చేయించండి. అంతా బాగుంటుంది. లక్కీ కలర్ ఎరుపు. Lucky number 6.